నమస్తే అండి మీడియా మిత్రులందరికీ. గత నాలుగు రోజులుగా శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ నాయకులు వాళ్ళ పేటీఎం బ్యాచ్ అంతా స్వార్థంతో కొన్ని విషయాలు తీసుకొచ్చి వాళ్ళు పెట్టి వాళ్ళు చేసిన పనులన్నీ, వైసీపీ నాయకులు పేటీఎం బ్యాచ్ చేసిన పనులన్నీ ఎలా ఉన్నాయంటే హాస్యాస్పదంగా ఉన్నాయి. ఎందుకంటే ఆమదాల వలస నియోజకవర్గం పొందూరు మండలంలో లోలుగు ఏదైతే కస్తూర్బాయి స్కూల్ ప్రిన్సిపల్ ఆవిడ గురిండి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్ గారి గురించి వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయితే కస్తూర్బాయి ప్రిన్సిపల్ ఎవరైతే సౌమ్య ప్రిన్సిపల్ గారు ఉన్నారో ఆవిడ నా దగ్గరికి గత నెల ఇరవై రెండో తారీఖు ఆవిడ నా దగ్గరికి వచ్చారు. నాకు ఇక్కడి నుండి వేరే దగ్గరికి బదిలీ చేస్తున్నారండి, ఈ ఈ దీని వెనక నా తప్పు కూడా ఉంది, నేను ఏంటంటే క్షమాపణ చెప్తామని ఆయన దగ్గరికి వెళ్తే రవికుమార్ గారి దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఆయన రానివ్వట్లేదు, మీరైనా తీసుకెళ్ళండి సార్ అని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. ఏ ఏం జరిగిందమ్మా ఏంటని అడిగితే, సార్ ఎవరైతే మెరిట్ ఉండి అర్హతులైన స్టూడెంట్స్ని నేను తీసుకోకుండా నేను వేరే వాళ్ళని తీసుకున్నాను, ఇది ఇది ఈ గొడవ ఒకటి వచ్చింది సార్ నా మీద, దీనివల్లనే నన్ను బదిలీ చేస్తున్నారని ఆవిడ నాతో చెప్పింది. అంటే అది కాదమ్మా, నా దృష్టికి వేరే వచ్చింది, నువ్వు నిజాలు చెప్పు మాట్లాడానంటే, నిజమే సార్, అది ఒక మీటింగ్లో నేను గట్టిగా అరవడము ఆయనకి నాదే తప్పు సార్, అసలు జరిగింది నాదే తప్పు అని ఆవిడ నా దగ్గర ఒప్పుకున్నది. ఆవిడ ఆవిడ ఒప్పుకునేటువంటి ఆ రోజు మాటలు వేరు, గత నాలుగు రోజులు క్రితం వరకు కూడా మాటలు వేరు. అంటే నేను కూడా జనవాణి కార్యక్రమం, మా జనసేన పార్టీ నిర్వహించిన జనవాణి కార్యక్రమానికి నేను విజయవాడ వెళ్ళాను. ఒక నాలుగైదు రోజులుగా నేను జిల్లాలో లేను, ఈరోజు వచ్చాను. అంటే ఇప్పుడు జరుగుతున్నది ఏంటి, ఆ రోజు ఆవిడ వచ్చి నా దగ్గర చెప్పిన విషయం వేరు, ఈరోజు నా మీద అనేక విధాలుగా వేధింపులు ఉన్నాయి, నాకు నైట్ ఫోన్లు చేస్తున్నారు, రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుతుంది ఆమె. అంటే అమ్మ ఆ రోజు నువ్వు మాట్లాడింది ఏంటి, తప్పు నాదేనండి, నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను, క్షమాపణ చెప్పాలని అనుకుంటే ఆవిడ దగ్గరికి నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తుంటే ఆయన నన్ను కనీసం రానివ్వట్లేదు, నాదే తప్పు సార్ అని చెప్పేసి నువ్వు నా దగ్గరికి వచ్చి ఏడ్చావు. నువ్వు నీ తమ్ముడు మీ బ్రదర్ ఇద్దరు వచ్చారు నా ఇంటికి. మీరు వచ్చి ఆ రోజు చెప్పింది ఏంటి, ఈరోజు మీరు బయట మాట్లాడుతుంది ఏంటి? సభ్య సమాజంలో ఇది ఎంతవరకు అమ్మా? నువ్వు ఒక ఎంప్లాయీవి, ఎంప్లాయీలు ప్రతి ఒక్క ఎంప్లాయీకి బదిలీలు అనేది కామన్, కానీ కనీసం కొంతమందికి రెండేళ్ళకి, కొంతమందికి ఐదేళ్ళకి, కొంతమంది మూడేళ్ళకి బదిలీలు అనేది చేస్తుంటారు. ఇది ఒక ప్రక్రియ. దీంట్లో నీకు కూడా ఎక్కడి నుండి ఇంకొక దగ్గరికి బదిలీ చేశారు. దీంట్లో అది ఎవరైనా చేస్తారు. అది వైసీపీ నాయకులు తీసుకొచ్చి ఆవిడని ఈదులో పెట్టారు.
ఆవిడకి అసలు ఇంత నాలెడ్జ్ లేదు ఆవిడకి. ఆవిడ ఈ వైసీపీ నాయకులు ఏంటి, ఈవిడ కూడా నా దగ్గర ఫస్ట్ కూటమి నాయకుల్లో దా మండల నాయకుల దగ్గరికి వెళ్ళారు, అక్కడి నుండి అక్కడ నా దగ్గరికి వచ్చారు, ఇంకొంతమంది దగ్గరికి వెళ్ళారు, కూటమి నాయకుల దగ్గర అయ్యి అందరి దగ్గరికి అయిపోయిన తర్వాత వైసీపీ నాయకుల దగ్గరికి వెళ్ళారు. ఈ ఆవిడ మీరు అమ్మ నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకో అమ్మ, నువ్వు ఫస్ట్ మాట్లా మీరు మాట్లాడింది ఫస్ట్ ఒకటి, ఇప్పుడు ఒకటి మాట్లాడుతున్నారు. లైంగిక వేధింపులు అంటారు, అదంటారు. గ దీనికి గత నెల ఇరవై రెండుకు ముందు అక్కడికి ఒక పది పదిహేను రోజుల ముందు మీకు వీడియో కాన్ఫిడెన్స్ కాల్ అనేది అయ్యింది. దాంట్లో మాట్లాడిన వీడియోలు అంటే అక్కడ ఏవైతే స్క్రీన్ షాట్స్ ఉంటాయో అవి పట్టుకొని మాట్లాడుతున్నారు. ఇది ఎవరైనా సరే ఏ విధంగా అయినా సరే మాట్లాడుకునేటప్పుడు ఇది మీరు కరెక్ట్ కాదు, మీరు ఒకసారి మీరు మీరు దాన్ని ఏ విధంగా తీసుకెళ్తున్నారు అనేది మీ విజ్ఞతకే మేము విడిచిపెడతాను. ఏదైనా నువ్వు చేసింది తప్పు, నీ గురించి కూడా మేము క్షుణ్ణంగా ఎంక్వైరీ చేశాం. గతంలో కూడా నువ్వు ఏదైతే నువ్వు గతంలో రణస్థలం ఉండేటప్పుడు చేసినావు కానీ అక్కడ కానీ, అదేవిధంగా లోలుగులో జరుగుతున్నప్పుడు కానీ కొంతమంది ఆకలితో పిల్లలు ఏడ్చే పరిస్థితి కానీ, అదేవిధంగా దీని ఇవన్నీ మేమన్నీ తీసుకున్నాం. ఇదైతే ఒక ఎమ్మెల్యే పైన నువ్వు ఏదైతే ఓపెన్గా ఆవిడ మాట్లాడుతున్నటువంటి నీ పక్కనే మీ టీచర్స్ ఉన్నారు, కొంతమంది నీ నీ తోటి ప్రిన్సిపల్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ రోజు కూడా నీకు నచ్చినట్టు నువ్వు ఆయన పైన అరవడం కానీ మాట్లాడడం కూడా అది కరెక్ట్ కాదు. నువ్వే ఒప్పుకున్నావు, నాదే తప్పు అని ఒప్పుకున్నావు. ఒప్పుకున్న తర్వాత వైసీపీ వాళ్ళ మాటలకి వాళ్ళు నీకు మైండ్ మొత్తం మార్చేసి ఈ విధంగా చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. నేను నిజం చెప్తున్నాను, గత నెల ఇరవై రెండో తారీఖు ఆవిడ వాళ్ళ అన్నదమ్ముడు ఇద్దరు మా ఇంటికి వచ్చారు. వచ్చి మీరు ఆ రోజు జరిగిందేంటి, మీరిద్దరూ మా ఇంటికి వచ్చి చెప్పింది ఏంటి, మాకు ఇక్కడ నుండి బదిలీ వద్దు, బదిలీ మా బదిలీ ఆపండి సార్, నా అనారోగ్యంతో నేను ఇబ్బంది పడుతున్నాను అని నువ్వు చెప్పడం జరిగింది. నువ్వు అనారోగ్యం సరేనమ్మా నేను మాట్లాడతానని కూడా నేను కూడా చెప్పాను, రవికుమార్ గారితో కూడా మాట్లాడతానమ్మా అని చెప్పాను. కానీ ఆ రోజు మాట వేరు. మరి అదే వేధింపులు ఉన్నాయి, నాకు ఇలాగా టార్గెట్ చేశారు, నన్ను ఇబ్బంది పెడతానంటే ఆ రోజు ఏం చేసావమ్మా నువ్వు? ఆ రోజు ఏం చేసావు? నాతో చెప్పాలి కదా ఆ మాట, మరి ఎందుకు చెప్పలేదు? మేము కూటమి ప్రభుత్వం పైన ఎంతసేపు వైసీపీ వాళ్ళు ఇలా లేని పని అని మాట్లాడుతున్నారు. మేము కూటమి ప్రభుత్వం అనేదనే కాదమ్మా, పేడాడ రామ్మోహన్ అనే నేను నేను పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఆయన అంటే నాకు విపరీతమైన ప్రేమ, ఆయన అంటూ ఒక గౌరవం ఉంది. ఆయన అడుగుజాడల్లో వెళ్ళే మనిషిని ప్రతి దానికి ప్రశ్నిస్తాను నేను. ఎవరు ఏదైనా తప్పు అనేటప్పుడు నేను ప్రశ్నించే ప్రశ్నిస్తాను, ప్రశ్నించి బాధ్యత తీసుకుంటాను. ఇప్పుడు మా దళిత సోదరులు, ఇప్పుడు దళిత సోదరుల పైన అనేక విధాలుగా ఇప్పుడు ఈవెంట్ కూడా దళితులు అని చెప్పేసి దళిత సోదరులు కొంతమంది నాకు కూడా కాల్ చేశారు, సార్ మీ పైన దీనిపైన స్పందన ఏంటి, ఇంత అన్యాయం జరుగుతున్నది. ఒక ఉద్యోగి దళితులు ఏ విధంగా అవుతారండి? ఒక ప్రిన్సిపల్ ఆవిడ, మీరు మీరు ఒకసారి ఆలోచించండి అందరూ. ఆవిడ పని సరే, దళిత సోదరులే, దళిత సోదరుల పైన మొన్న పొందూరు మండలం బాణంలో ఒక దళిత సోదరుడికి ఈ వైపు ఒక ఏడు కుట్లు, ఈ వైపు ఒక ఐదు కుట్లు పడ్డాయి. కొట్టింది బీసీలు. మరి సోగ్గాలు ఈ నాయకులందరూ ఇప్పుడు పరామర్శలు తిరుగుతున్న నాయకులు, ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టిన నాయకులు, సోగ్గాలు నాయకులందరూ, ఈ పేటీఎం బ్యాచ్ అంతా మరి దళిత సోదరుడికి అన్యాయంగా ఒక బీసీలు కొట్టేటప్పుడు మీరు ఏం పీకారు రా కొడకల్లర్రా? మీరు ఏం పీకారు? మీరు ఏమైనా కనీసం ఆయన పరామర్శకు వెళ్ళారా? పరామర్శలు ఎలాంటి పరామర్శలు మీరు చెయ్యరు. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఆమదాల వలసలో ఐదేళ్ళు దాదాపు ఒక ఆరేడు దళితుల పైన దాడులు జరిగాయి, దళిత సోదరుల పైన. మీ ప్రభుత్వంలో దళితులపై దళితులకు చిన్న చూపు చూడడం కానీ, దళితులపై అనేక చోట్ల జిల్లాలో అనేక చోట్ల దళితులపైన దాడులు జరిగాయి. మరి అప్పుడు మీరు ఏం చేశారు? ఈరోజు మీకు పుట్టుకొచ్చిందా ఈ ప్రేమ అభిమానాలు అన్నీ పుట్టుకొస్తున్నాయా? లేనిది రాజకీయం చేస్తున్నారు. ఆవిడ ఒక బదిలీ జరిగిన విషయాన్ని నేను నిజం చెప్తున్నాను, బదిలీ కోసం జరిగింది, బదిలీ జరుగుతుంది, దాన్ని ఆపండి, మాకు ఇక్కడ ఉంచండి అని చెప్పడమే అది నిజం. దాన్ని హైలైట్ చేసి వేధింపులు ఏంటి, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయండి ఇవి? ఆయన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు కూన రవికుమార్ గారు విదేశీ పర్యటన అయిపోయి నిన్న వచ్చారు. ఇది జరిగింది ఇరవై రెండో తారీఖు ముందు ఎప్పుడో ఈ వీడియో కాన్ఫరెన్స్ కాల్ అనేది దాదాపు నలభై రోజుల ముందు జరిగింది. ఏం మాట్లాడతారు మీరు? అంత ఏకంగా వైసీపీ ప్రభుత్వం ఎలా ఉందంటే, వైసీపీ గత ప్రభుత్వం, ఈ వైసీపీ నాయకులు వీళ్ళు ఏంటంటే ఎంతసేపు వాళ్ళ ప్రభుత్వంలో కానీ, వాళ్ళ నాయకులు కానీ, వాళ్ళ పేటీఎం బ్యాచ్ కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ అందరూ ఒకేలా ఉన్నారు. ఏంటంటే వీళ్ళు చేసే పనులన్నీ చట్ట చట్టానికి విరుద్ధంగా ఉంటాయి. గతంలో వీళ్ళు ఎన్ని చేశారో చేశారు. మీరు కనీసం వీడియోల్లో బట్టలు ఊడదీసేసి ఒక్కొక్కరికి మీరు ఆడియోల్లో రకరకాలుగా మాట్లాడినవన్నీ ప్రజలకు తెలుసు. అసలు ఏదైతే బూతులకి కానీ బూతు పురాణాలకు కానీ పెట్టింది పేరు వైసీపీ వాళ్ళు అనేది వైసీపీ నాయకులని ప్రజలందరికీ తెలుసు. దాన్ని మీరు తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం అని కానీ, లేదంటే ఇప్పుడు ఏదో వీళ్ళు చేస్తున్నారు, దీన్ని ఎక్కడ ఏమీ వీళ్ళకి దొరకట్లేదు, ఏ మసాలా లేదు. మసాలా లేనప్పుడు వీళ్ళే మసాలాని అన్నీ యాడ్ చేసేసి వీళ్ళే ఇక్కడ వంట చేసేస్తారు అనమాట. ఆ విధంగా వీళ్ళు తయారయ్యారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు వైసీపీ, ముఖ్యంగా చెప్తున్నాను, వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరికి చెప్తున్నాం మేము, మీరు చేసేవి తప్పులు. మీ తప్పుల్ని మీరు కవర్ చేసుకోవడానికి, మీ తప్పులు మీరు దాచుకోవడానికి ఈ విధంగా కూటమి ప్రభుత్వంగానే కాకుండా ఎమ్మెల్యేలు కానీ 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 అదేవిధంగా ఈ విధంగా చేయడం ఒక అన్యాయంగా ఒక ఆడపిల్లని తీసుకొచ్చి మీరు ఒక మీడియా ముందు పెట్టడం అనేది తప్పు. మీరు ఆవిడికి మోటివేషన్ చేసి ఆవిడ బుర్ర ఖరాబ్ చేశారు మీరు. ఎందుకంటే బదిలీలు అందరికీ జరుగుతాయండి, ఎవరెవరు ఎక్కడికి వెళ్తారో తెలియదండి.
బదిలీలు అందరికీ ఉంటాయి, అంతేగాని ఆవిడనే చేశారు, ఈవిడికి హింసించేశారు, ఇవన్నీ ఎందుకు మీరు మీకు? ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయంలోనైతే వైసీపీ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీది మీరు ఒకసారి చెక్ చేసుకుంటే కానీ మంచిదని నా అభిప్రాయం. అమ్మ మీకు కూడాను మీరు నా దగ్గరికి వచ్చిన మాట వేరు, జరిగింది వేరు. ఇంకొకటి అమ్మ, మీకు ఒక సౌమ్య సౌమ్య తల్లి నీకు ఒక మాట చెప్తాను. ఆ రోజు ఏమన్నావు సార్, నేను జరిగింది ఏంటంటే వేరే వాళ్ళకి మెరిట్ ఉండి అర్హత లేని వాళ్ళకి నేను ఇవ్వాల్సింది సార్. నేను లోకల్లో ఉన్న అది ఏదైతే పొందూరు మండలం అదేవిధంగా జీసెగడం పరిసర ప్రాంతాల్లో కొంతమంది ఒక ఐదుగురికి అర్హతలు ఉండే వాళ్ళకి నేను ఇవ్వలేదు, నాదే తప్పు సార్ ఇది. ఈ విషయంలోనంటే నువ్వే కదా ఒప్పుకున్నావు. మరి నీకు సొంత నీకు సొంతంగా నీకు నచ్చిన వాళ్ళకి నువ్వు వేరే వాళ్ళకి ఎందుకమ్మా నువ్వు ఆ స్కూల్లో అవకాశం ఇవ్వాలి? అర్హత ఉండే వాళ్ళకి ఎందుకమ్మా నువ్వు ఇవ్వలేదు? నువ్వే కదా చెప్పావమ్మా, మీరు చెప్పిందే కదమ్మా, మీరు చెప్పి మీ మీ బ్రదరు మీరే కదా మాట్లాడిన విషయాలు అవి. మరి ఎందుకమ్మా ఇవ్వలేదు నువ్వు? నీ తప్పును కవర్ చేసుకోవడానికి ఈ విధంగా ఇంకొకరిని బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే నాయకులు కానీ వైసీపీ నాయకులు మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ప్రతి ఒక్కరు కూడాను ఈరోజు ఏంటిది రాష్ట్రంలో ఒక మహానాయ నటి, అదేవిధంగా మహానాయకురాలు, వైసీపీకి ఇంకా నాయకులు దొరకరు కదా, ఆవిడ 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 తెలుసుకుంటే చాలు శ్యామల అంట. ఈవిడ వచ్చేసి ఈవిడ ఏదో మాట్లాడుతుంది, ఈవిడకి ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసా? ఈవిడికి ఇక్కడ కనీసం ఈ జిల్లాలో ఏం జరుగుతుంది, ఈవిడ ఎవరు ఏంటో తెలుసా? ఆవిడేదో మాట్లాడేస్తుంది. నీ గురించి నువ్వు తెలుసుకో అమ్మా, నువ్వేంటో అందరికీ తెలుసు. నువ్వు నీ గురించి నువ్వు తెలుసుకొని నువ్వు ముందుకెళ్ళడం అయితే మంచిది. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు ఏంటిది అమరావతిలో వరదలు వచ్చేసినాయి. చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న నాయకులు, నలభై ఐదు సంవత్సరాలు ఆయనకు అనుభవం ఉంది, ఆయన ఏం చేయాలో తెలుసు, అన్నీ తెలుసుకొని రాజధాని అక్కడ పెట్టారు. రాజధానిలో వరదలు వచ్చేసినాయి అంటే కనీసం జగన్మోహన్ రెడ్డి నీది ఏదైతే కాంపౌండ్ ఉందో, నువ్వు ప్యాలెస్ కట్టుకున్నావు, ప్యాలెస్ చుట్టూ ఒక కంచె వేసావు. ఆ కంచె ఎలా ఉంటుంది అంటే మీ అందరికీ మీడియా మిత్రులు కూడా నేను చెప్తున్నాను, మీ అందరూ వాకింగ్ డెడ్ అని చెప్పేసి ఒక ఇంగ్లీషు దాన్ని ఏమంటే cinema web series, sorry web series Walking Dead అని ఒక వెబ్ సిరీస్ ఉంటుంది. దాంట్లో జాంబీలు అంటే మీకు జాంబీరెడ్డి సినిమా చూసిన వాళ్ళు తెలుస్తుంది, ఒక వ్యాధి వచ్చిన వాళ్ళు ఏ విధంగా అయితే ఉంటారు, వాళ్ళు వచ్చి ఏదైనా పడగొట్టుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళు మనుషులు కాదు రాక్షసుల్లో ఉంటారు. అలాగా ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు ఆయన. అంటే ఎవరు కూడా అంటే మన దృ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ ఆయనకి వాకర్స్ అనమాట. వాకర్స్ అంటే I mean జాంబిరెడ్డి. వీళ్ళందరూ వచ్చి ఆయన మీద పడిపోతారు. ఆయన సేఫ్ జోన్ కోసం ప్యాలెస్ కట్టుకున్నాడు. ఆ ప్యాలెస్లో ఈయన కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు. నువ్వెక్కడున్నావు ప్యాలెస్లో? నువ్వు అక్కడే కదా ఉన్నావు, అమరావతిలోనే కదా ఉన్నావు, నీ ఇంటికి వరద వచ్చిందా అంటే రకరకాలు. వీళ్ళకి ఏంటంటే మసాలా ఏది లేకపోతే ఇక్కడ వరదలు వచ్చాయంటే అమరావతి మునిగిపోయింది. అమరావతి ఎప్పుడు మునిగింది, ఎక్కడ మునిగింది, ఎక్కడో వీడియోలు తీసుకొచ్చేసి అమరావతి మునిగిపోయింది అనడం తప్పు.
ఇక్కడ కూడా వీళ్ళకి మసాలా ఏది లేకపోవడం ఏంటంటే వీళ్ళు మసాలా సృష్టించుకోవడం అనేది తప్పు. ఈ విధంగా రకరకాలుగా మీకు ఏదో ఒకటి దొరకాలి అని అంటే మీరు ప్రజల్లోకి వెళ్ళండి, సమస్య ఎతకండి, విమర్శించండి. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోనే కానీ అదేవిధంగా ఆమదాలవలస నియోజకవర్గంలో శ్రీకాకుళం జిల్లాలో అత్యధిక విలేజ్ల్లో రోడ్లు అనేవి అభివృద్ధి ఎక్కువ శాతం జరిగింది ఆమదాలవలస నియోజకవర్గంలో. దానికి కూటమి ప్రభుత్వంగా మేము ఎంత కష్టపడ్డాం, ఏ ఏ గ్రామాల్లో ఎన్ని రోడ్లు అవ్వాలి, ఏం చేయాలని ఎమ్మెల్యే గారు ఆయనకి అనుభవం ఉన్నది, మేము చేసాం. అభివృద్ధి చేసి ప్రతి గ్రామానికి రోడ్లు వచ్చేటట్టు, అదేవిధంగా వాటర్ సదుపాయాలు ఉండాలని అనేక విధాల పనులు చేస్తున్నాం. జిల్లాలో నాయకులందరూ, కూటమి నాయకులందరూ అక్కడ పాలకొండ నుండి ఇచ్చాపురం వరకు అన్ని నియోజకవర్గాల్లో కూడా, నువ్వు శ్రీకాకుళం నుండి మొత్తం అన్ని నియోజకవర్గాల్లో కూడా మేము కూటమి ప్రభుత్వంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి ఉండాలని చెప్పేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా అందరి లక్ష్యం ఒకటే, మేము అభి ఈ కూటమి ప్రభుత్వంతో అభివృద్ధి అన్నది జరుగుతుంది. దీంతో పాటుగా ఇంకొక పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఈ రాష్ట్రానికి అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలనేది పెట్టుకున్నాం. దీన్ని మీరు ఏదైనా ప్రశ్నించాలంటే మీరు ప్రశ్నించండి. గత ప్రభుత్వంలో మీరు గుప్పిడి మట్టి కూడా ఈ వైపు నేను మట్టి ఆ వైపు వేయలేదు. ఒక రైతులు కూడా కనీసం మంచి చేసే విధంగా ఎక్కడ ఏది పనులు చేయలేదు. మీరు ఇది చేయకుండా మీరేమో ఇవన్నీ మీరు ఏదైనా నిలదీయాలంటే ఎలా కానీ ఏంటండి ఈ రాజకీయం ఏ విధంగా ఉంది అసలు, ఇది ఏం జరుగుతుంది అసలు? రాజకీయం చేయడం అంటే ఇలాంటివన్నీ పర్సనల్ విషయాలు ఆవిడ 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 బయట పెట్టేసి ఈ విధంగా చేయడం అనేది ఎంతవరకు ఇది సమంజసం? మీ విజ్ఞతగా విడిచిపెడతాను. ఇంకొకసారి ఈ పేటిఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వీటి మీద కాకుండా అభివృద్ధి వైపున మీరు దృష్టి పెట్టండి, ఏదైనా ఉంటే అడగండి తప్పించి ఇలాంటి ఫాల్తు రాజకీయాలు చేయొద్దని చెప్పేసి ఈ మీడియా ముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను. మీరు చెప్పారు కదా అభివృద్ధి చూడలేక, ఎవరు చూడలేకపోతున్నారు మీరే చెప్పండి, ఎవరు చూడలేకపోతున్నారు? నీ అది ఎంతవరకు ఇది ఎదుగుదల చూడలేకపోతున్నారు అని అంటే ఎదుగుదల ఎవరు చూడలేరు. కూటమి ప్రభుత్వం అంతా ఒకటేనంటే కూటమి ప్రభుత్వం మొత్తం ఒక దిశగా వెళ్తుంది, అందరూ కలిసికట్టుగానే పనిచేసుకుంటూ వెళ్తున్నారు. కొన్ని ఆరోపణలు ఉంటాయి. నిజంగా చెప్పాలంటే మీ దృష్టికి కూడా ఇలాంటివి తెచ్చినవన్నీ ఈ పేటీఎం బ్యాచే, ఎవరైతే వైసీపీ బ్యాచే తప్పించి ఎవరు కూడా ఇలాంటి మాట్లాడరు. ఈ విషయంలోనైతే నేనైతే ఖండిస్తున్నాను, ఇది కరెక్ట్ కాదు. ఇది కూటమి ప్రభుత్వం ఒక దాటి మీద వెళ్తుంది. నేను అదే చెప్తున్నానండి, వీళ్ళకి మసాలా లేదు, ఏదో ఒకటి కావాలి. ఇప్పుడు మ్యాపింగ్ అనేది ప్రతి ఒక్కటి ఒకటి. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ నేను ఉన్నాను, నాతో పాటు ఇంకొక ఇద్దరు ప్రెస్ మీట్లో కూర్చున్న కూర్చునే విధంగా కూడా తయారు చేయొచ్చు.
అది ఆ విధంగా జరిగి ఉండొచ్చు. ఇప్పుడు ఎవరైనా సరే ఒక ఎమ్మెల్యే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎంతోమందిని పట్టుకొని వెళ్తుంటారు. వాస్తవంగా ఆయన ఫ్యామిలీతో పాటు కొన్ని ఫ్యామిలీలు తీసుకుని వెళ్తుంటారు, ఎంతోమంది వెళ్తుంటారు. అలాగా అలాగే వెళ్ళే వాళ్ళు అందరూ వేరే నువ్వు ఫోటోలు చూపించి ఇంక ఇంకెప్పుడు బురద జల్లడమేనా ఇదే అదేనా ఇంకా రాజకీయం అంటే? నీకు ఉంటే పక్కా ప్రూఫ్లు ఉంటే పక్కా ప్రూఫ్లు తీసుకొని రా. ఇంకొకరిని ఎందుకు బ్లేమ్ చేయాలి? ఇంకొక ఆడపిల్లల్ని ఎందుకు అసలు ఈ విధంగా బయట పెట్టడం అంత అవసరమా? ఇది కరెక్ట్ కాదు. ఇది అంటే వాళ్ళు ఇలా లేనివి ఒట్టొట్టివే నాకు తెలిసి. మరి వాళ్ళు ఏంటంటే ఏదో విధంగా బురద జల్లాలనేది పెట్టుకున్నారు, బురద జల్లుతున్నారు. వాళ్ళకి ఏరే మసాలా లేదు, మసాలా కావాల్సింది ఏదో ఒకటి దొరికితే దాన్ని పట్టుకొని ముందుకెళ్తున్నారు తప్పించి దీన్ని అయితే మనం కనీసం పరిగణనలోకి తీసుకోని అవసరం లేదనేది.